క్రీస్తు జననం సర్వలోకానికి శుభ సూచకమని రెవరెండ్ అబ్రహాం, రెవరెండ్ బక్కి సత్యదాసులు పేర్కొన్నారు. రాయవరం మండలం కూర్మాపురంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో వారు పాల్గొని మాట్లాడారు. రాయవరం మండలం కూర్మాపురంలో ప్రఖ్యాతిగాంచిన సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. రంగురంగుల విద్యుత్ కాంతులతో చర్చి మొత్తాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. గురువారం అర్ధరాత్రి నుండి గ్రామంలో క్రిస్మస్ సందడి నెలకొంది. ప్రత్యేక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన క్రిస్మస్ ట్రీలు, దేవదూతల అలంకరణలు, పూరిపాక సెట్ అందరినీ విశేషంగా అలరించాయి. అత్యంత వేడుకగా ఈ క్రిస్మస్ వేడుకలు సాగాయి. ఈ సందర్భంగా రెవరెండ్ అబ్రహాం, రెవరెండ్ సత్యదాసులు మాట్లాడుతూ లోకరక్షకుడైన యేసు సర్వమానవాళిని కాపాడేందుకు కన్యకా గర్భమున జన్మించాడని తెలిపారు. సమస్త ప్రాణులపై అంతులేని ప్రేమ చూపించి కరుణామయుడిగా నిలిచాడని పేర్కొన్నారు. అనంతరం కేక్ కటింగ్ జరిపి పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఉత్సాహంగా నిర్వహించారు.
అక్కడ మైంగ్ కొట్టండి చేతితో అది.
ఈ చివరి దినాలలో మీ అందరితో కలిసి దేవుణ్ణి స్తుతించటానికి, ఆరాధించటానికి, మహిమపరచటానికి నన్ను కూడా ప్రేమతో మంచి ఆహ్వానాన్ని పంపించినటువంటి మరి స్థానిక దైవజనులు మరి సత్యదాస్ గారిని బట్టి ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే అమ్మగారికి వారి కుటుంబానికి కూడా ప్రత్యేక క్రిస్మస్ శుభ దేవుని స్తుతించి ఆరాధించి ఆ దైవ ఆశీర్వాదాలు అందరం కూడా కలిసి పొందుకోవాలనేటటువంటి ఆశయంతో ఈ స్థలంలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా ప్రేమతో వందనాలు తెలియపరుస్తాం.
నన్ను ఇంతగా ప్రేమించి గ్రాడ్యుయేషన్కి రాకపోయినా మరి ఈరోజు బీటీహెచ్ సర్టిఫికేటు మరి నాకు వచ్చినప్పుడు నన్ను అభినందించడానికి, నాతో కలిసి ఆయనతో నేను కలిసి పనిచేయడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వారికి మన సెంటినరీ బ్యాప్టిస్ట్ సంఘం నుండి నా హృదయపూర్వక వందనాలు వారికి నేను తెలియజేస్తాను. నా పక్షాన మనం అందరూ చప్పట్లు కొట్టి ఆయన మనం గౌరవిద్దాం. Thank you.
సర్వాధికారి, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో తండ్రి మమ్మల్ని నడిపించినందుకు మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు తెలియచేస్తా ఉన్నాము. ఈ క్రిస్మస్
ఇర్మే గారు వారి పిల్లలు జెస్సీ వీళ్ళందరూ కూడా ఒక ఆర్గనైజింగ్ చేసి పిల్లలందరినీ కూడా సండే స్కూల్ పిల్లల్ని చక్కగా నడిపించి చేశారు. తర్వాత ఈ ఈ కార్యక్రమంలో మరి వాళ్ళందరూ కూడా సహకరించారు. వాళ్ళు ఎలాగేసినా వేస్తూ వేస్తూ ఒక మరి కని విని ఎరగిన పాట సత్తుపండు పాట. ఎవరి పాట? సత్తుపండు పాట, కని విని ఎరగిన పాట. అది చూసిన వారు కుర్చీలు గట్టిగా పట్టుకోవాలి. నవ్వినప్పుడు.